ఇటు బెడ్లు ఉంటే వారండి, ఇటు బెడ్లు పెట్టించారు ఇక్కడ. ఏ పాము అది
దోశ గోనె చాలు ఇంకా పెట్టాలి చేస్తాను.
బాబు? ఇది నీట్ కూడా, ఇదే ఇదే నాకు పాములా కనబడుతుంది అది
అలాగే అన్ని అలాగే
బాబు. ఇది నీట్ కూడా బాబు, వాటర్ స్నేక్ ఇది. దీనివల్ల ప్రమాదాలు లేవు. చూడండి ఎలా కరుస్తుంది అది. అది ఆత్మరక్షణ కోసం కరుస్తుంది అంతే.
చేస్తుంది అంతే.
ఏది అది
ఓ టచ్ చేస్తుంది, వాటలు అయిపోతుంది. ఏం చేసేదండి?
చెప్. ఓకే,
గట్టిగా పట్టిందా? ఉడిపోతున్నా ఉందని అయిపోయింది అయిపోయింది అయిపోయింది. మొన్న అయితే నాలుగు కోట్లు తీసి కోట్లు ఎంతేసాయి ఒక్కసారి ఎలా ఊపేసింది బాబు.
నిన్న నైట్ నావుపోవం.
అదే ఇది ఎక్కడ రైలుపేట నాకు ఎక్కడికి ఇది ఇటు పక్క కూడా కనున్నట్టుంది.
కనుందా ఏంట్రా బాబు ఇది ఎక్కడ్రా?
రైలుపేట రైలు
వెళ్ళు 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 వెళ్ళమ్మ తల్లి. ఓకే, పాములు దయచేసి చంపకండి ఎవరు.
అలా చేయట్లేదండి, మీరు ఉంటుండగా మాకు పర్వాలేదండి, అందుబాటులో ఉంటారు. మీరు ఫోన్ నెంబర్ ఇచ్చారు గురు.
ఎంత మంచి తెలియదా? ఎంత మనకి అలాగ పట్టణంలోను.
ఇప్పుడు మన గారు మనతోటి ఆడించాడు కదా లాస్ట్.
ఇప్పుడు ఎగ్జామ్ తీసుకెళ్ళాలి పిల్లల్ని, బస్సు డ్రైవర్ని.
నిన్నైతే నావుపోవం డబ్బులు పెట్టుకొచ్చారు నన్ను.
మరి ఇచ్చిలా కూడా పెంచుకున్నా.
ఏదో ఉందనుకుని భయపడిపోతాను.
Hi guys, welcome back to my channel. I am Indian snake rescuer in Andhra Pradesh. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. వన్య తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశ పాములన్నీ రక్షింపబడ్డాయండి. కాబట్టి పాములను కొట్టినా, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హులం అవుతాము. దయచేసి ఎవరు పాములు చంపకండి బాబు, ఓకేనా? ఈ మూగజీవులు ఇవేం అవ్వు, పర్యావరణాన్ని రక్షిస్తున్నాయి ఇవి, పర్యావరణాన్ని రక్షిస్తున్నాయి ఇవి.
అది భయం ఆటకొస్తుంది. చంపితే ఇప్పుడు దాకా నీకెందుకు
ఎలకల్లి మంచిదే బాబు, సంతోషం. ఎలకల్లి కప్పల్లి తింటూ బ్రతికే ఇవి.
మనం అన్నం తింటాను మరి ఆకలి ఆహారం ఏంటి?
అది పంట పొలాలు నాశనం చేసే ఎలకల్లి తింటూ బ్రతుకుతున్నాయి. ఓకే బాబు, thank you, bye.
హాయ్ గైస్, మీరు చూస్తుంది ఇది వాటర్ స్నేక్ అండి. తెలుగులో నీటి కూడా అంటారు. చిన్న చిన్న పురుగులు ఏరుకొని చేపలు తిని బ్రతికే పాములండి ఇవి. నాన్ వెనమస్. కొందరు ఇది విషమా విషపాము అనుకొని చంపేస్తున్నారు. దయచేసి పాములు చంపకండి. Save the snakes. దీన్ని ఇక్కడ రిలీజింగ్ తీసుకొచ్చాను. నీటి కూడా కదండి, నీటిలో నీరు తాగి చేపలు తిని బ్రతికే పాము అండి ఇది. వీటిని సేవ్ చేయండి. చూడండి, దీన్ని రిలీజ్ చేస్తాను ఇక్కడ. Save the snake, save the animals. చూడండి ఎలాగుందో, నాగుపాములాగా వెళ్తుంది. అబ్బా ఏం స్టైల్గా వెళ్తుందండి. చూడండి, ఎవరైనా చూస్తే నాగుపాము అనుకుంటారు దీన్ని. ఇది నీటి కూడా అండి. ఇది ఇంగ్లీష్లో వాటర్ స్నేక్ అంటారు. గమనించండి, ఎవరు కొట్టకండి ప్లీజ్, దయచేసి కొట్టకండి. చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇక్కడ ఎందుకు వదులుతానంటే కొద్దిగా నీరు తాగు బ్రతుకుతుందండి, చేపలు తిని. చూడండి ఎంత బాగా వెళ్తుందో. రిలీజ్ రిలీజ్ చేస్తామండి. ఓకే అండి.